అంటే వీళ్ళు ఎవరినైనా ఏదైనా తిట్టచ్చు కానీ మనకు బాధపడే హక్కు లేదు బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహసించే అన్యమతాలను వెనకేసుకొస్తే అది ట్రూ సెక్యులరిజం అకార్డింగ్ టు సో కాల్డ్ సూడో సెక్యులరిజం ద సోకాల్ సెక్యులరిస్ వాట్ సనాతన ధర్మం నాట్ యువ ఇన్ అర్డ్ అగేన్స్ట్ ఇస్లాం నాట్ ఇన్ అర్డ్ అగేన్స్ క్రిస్టియానిటీ యుంట్ డే టు డూ ఇట్ దట్స్ డెఫినేషన్ ఆఫ్ సెక్యులరిజం ఫర్ యూ పీపుల్ దశాబ్దాలుగా చూస్తున్నాం ఇదేం కొత్త కాదు చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దూషణ చేసేవారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మాలు ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్నా సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తయని చేయండి ఒక్క కోట్లు మాట్లాడడం భయపడతాయి కోర్టులు కూడా దిస్ ఇస్ ఎ క్లాసిక్ కేస్ ఆఫ్ జస్టిస్ లా లాప్లైస్ వీక్లీ టు ద స్ట్రాంగ్ అండ్ స్ట్రాంగ్లీ టు ద వీక్ దిస్ ప్రూవ్స్ మెజారిటీ మీన్స్ నాట్ నెసరీలీ స్ట్రెంగ్త్ ఇట్ కుడ్ బి వీక్నెస్ ఆల్సో బికాస్ సెక్యులరిజం is one way not two way according to the so-called pseudo secularists